హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome to my channel. ఈరోజు అన్నంలోకి, టిఫిన్స్లోకి వేసుకునే మాగాయ పచ్చ మాగాయ నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మాగాయ పచ్చడిని రెండు రకాలుగా పడతారు. ఒకటి ఎండు మాగాయి, రెండు పచ్చి మాగాయి. నేను ఈరోజు పచ్చి మాగాయ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పచ్చడి పట్టడానికి కాయల్ని ఎంచుకోవాలండి. మంచి కాయల్ని ఎంచుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. నేను చెరుకు రసాలను తీసుకున్నానండి మాగాయ పచ్చడికి. ఈ పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందుగా కాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని కొంచెం తడి ఆరిన తర్వాత ఇలా చుట్టూ ఘాట్లు పెట్టుకుని ఒక సుత నుంచి కట్ చేసుకోవాలండి. ఇలా పది కాయల్ని కట్ చేసుకున్న తర్వాత కొలుచుకోవాలి. నేను వీటిని కొలుచుకోవడానికి కొంచెడు తవ్వను ఉపయోగిస్తున్నానండి. ఇదే కొంచెడు తవ్వ. ఎక్కువగా పచ్చళ్ళు పట్టేటప్పుడు దీన్ని ఉపయోగిస్తారు. నేను పది కాయల ముక్కల్ని కొలిచానండి. కరెక్ట్గా కొంచెం ముక్కలు వచ్చినాయి. వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. వీటిని ఎండలో ఆరబెట్టుకుని ఇవి ఆరేలోపు ఇందులో వేసుకునే పౌడర్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అరకప్పు మెంతులను వేసుకుని సిమ్ లోలో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, మెంతులు వేగడంలోనే పచ్చడి రుచి అంతా ఉంటుంది. మెంతులు మాడితే పచ్చడి చేదొచ్చేస్తుందండి. ఎర్రగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో అరకప్పు జీలకర్రను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. వీటిని చల్లారబెట్టుకుని పౌడర్ సిద్ధం చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు చూడండి, ఐదు గంటలు ఎండిన తర్వాత ఇలా ఎండిపోయాయి. మనం చేతితో ముద్ద కింద చేస్తే అరచేయికి అంటుకోకుండా ఉంటే ఎండిపోయినట్టే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని ముందుగా మనం వేయించి పౌడర్ చేసుకున్న మెంతులు జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు మెంతులు, పావు కప్పు జీలకర్ర. ఇది అర కేజీ తవ్వ అంటారండి, ఎవరి దగ్గరైనా ఉంటుంది. దీనితో ఒక తవ్వుడు వెల్లుల్లిపాయలు తవ్వ నిండా వేసుకోవాలండి. తవ్వకి కొంచెం ఎల్తుగా సాల్ట్, రెండు తవ్వల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో కేజీ వేరుశనగ నూనెను వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక వంద గ్రాముల వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మాగాయ పచ్చడి రెడీ. దీన్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. దీన్ని రైస్లో కానీ టిఫిన్స్లో కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.